Welcome to Swarupasworld అండి. ఈరోజు రోజు చేసుకునే పచ్చళ్ళకు ఇలా thalimpu పెట్టుకుందాం. మనం ఎక్కువగా ప్రతిరోజు బ్రేక్ఫాస్టుల్లోకి, అన్నంలోకి నూరుడు పచ్చళ్ళు చేస్తూనే ఉంటాం. pacchadi రుచి బాగా పెరగాలంటే ఇలా thalimpu పెట్టుకోవాలి. నూనె వేడయ్యాక మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, చితక్కొట్టిన ఎల్లిపాయలు, ఎండుమిర్చి వేసి కలపాలి. తరువాత కొంచెం ఇంగువ వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ thalimpu రెడీగా ఉన్న పచ్చడిలో కలుపుకుందాం. చాలా రుచిగా ఉండే రోజువారీ pacchadi రెడీ. ఏ పచ్చడైనా ఇలా thalimpu వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది.